నమస్కారం. కాలాన్ని దైవంగా కొలిచే మన సంస్కృతి సంప్రదాయంలో ఒక విశిష్ట సంస్కార రీతి, సమాజ నీతి ఎంతో విశిష్టంగా ఒక వేడుకలాగా, అలాగే కాలాన్ని దైవంగా ఆరాధించే ఒక వేడుకలాగా సాగుతూ ఉంటాయి. ఈ అమావాస్య, ఫాల్గుణ అమావాస్య, క్రోధినామ సంవత్సరానికి చివరగా వీడుకోలు చెప్తూ ఆశల విశ్వాసం, ఆత్మవిశ్వాసానికి విశ్వావసు కొత్త వసంతకాలం, కొత్త ఉగాదికి మనం ఆశల కాలంగా మనం కొలిచేటువంటి ఒక నవ వసంతానికి, ఆ సంతసానికి స్వాగతం పలికే ముందుగా వచ్చే ఈ 29 మార్చి మనకి నిజంగానే ఒక గొప్ప మార్పు, ఆ గ్రహాల ఆ సంచారం మార్పు ఎంతవరకు మనకి అనుకూలం, సానుకూలమా, ప్రతికూలమా అన్నది ఆ గ్రహరాశుల యొక్క ఆ సంచారం బట్టే ఉంటుంది. కనుక అది వేదోక్తంగా యజ్జ ఆచరతి శ్రేష్ఠ అని మన ఆచరణలు, ఆలోచనల విధానాలతోటే జీవన సంవిధానం దాగుంటుంది. కనుక ప్రత్యేకంగా ఆ గ్రహ, ఈ నవగ్రహ అనుగ్రహ శాంతి కోసం, జీవన సుఖశాంతుల ఆ కాంతుల కోసం మనం ఈ షష్టగ్రహ కూటమిగా వచ్చేటువంటి విశిష్టమైన ఆ శనివారం, అమావాస్య, సూర్యగ్రహణం, ఈ మూడిటి యొక్క విశిష్టం నిజంగానే ఒక గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది అండంలో సందేహం లేదు. కనుక ఈ షష్టగ్రహ కూటమి తీవ్ర ప్రభావాన్ని, కొంత సానుకూల ప్రభావం ఉన్నా ఎక్కువ దుష్పరిమాణాలు కూడా ఉంటాయి. కనుక కొన్ని తగిన జాగ్రత్తలు ఏదైతే ఉన్నాయో అవి తీసుకోవడానికి ఒక దిక్సూచిగా, ఒక ప్రణాళిక, జీవన ప్రణాళిక లేకుండా ఏదీ ఉండదు. కనుక ఒక ప్రణాళిక కోసం మనకు రాబోయే పంచాంగంలో కూడా ఆ గ్రహ సంచారం, నవనాయకుల్లో రాజు ఎవరు, మంత్రి ఎవరు, దాని మీద ఎలా ఉంటుందో అలాగే ఈ గ్రహ కూటమిలో ఉన్నటువంటి విశిష్టత కూడా అది మనకి చాలా ప్రభావశీలంగా ఉంటుంది. కనుక అందరూ కూడా ముఖ్యంగా ఈ శనివారం అమావాస్య మనకు కనిపించకున్నా అంతా ఉన్నటువంటి ఆ సూర్యగ్రహణం, తొలి సూర్యగ్రహణం, ఇందులో ఈ నవగ్రహ ఆరాధన, అది శని మహాదేవుడి యొక్క మంత్రజపం, ఇవి చాలా విశిష్టంగా సాగేటువంటిది. కనుక నిష్ఠ అనుష్ఠానం దాంట్లో మనకి ఈ సంకట మోచనటువంటి ఆ హనుమాన్ని ముఖ్యంగా, ఎందుకంటే శనివారం నాడు వచ్చింది కనుక ఈ అమావాస్య ప్రత్యేకంగా ఆ హనుమ అనుగ్రహం ఉంటే శని దోష నివారణ ఎక్కువ అవుతుంది. కనుక అటువంటి ఆ కష్ట నివారణ మారుతి అష్టకాన్ని చదువుకోవడం, అలాగే క్రోధన రోదనలకు నుంచి ఆ ఆగ్రహ శాంతి నుంచి మనకి విశిష్టంగా సూర్య నమస్కారాలతోటి, సూర్య ఆరాధనతోటి మనం ముందుకు వెళ్ళడం చాలా విశిష్టంగా అనిపిస్తుంది. కనుక అటువంటి సూర్య నమస్కారాలు సర్వదేవతార్చన ప్రతిగచ్చతి అన్నట్టుగా సూర్యుడికి ఒక్క నమస్కరిస్తే అందరి దేవతలకి కూడా నమస్కరించినట్టే కనుక ఆ సమభావన శాంతి యోగ దాయకమైనటువంటిది, కాంతి భావాల బ్రతుకు భద్రతని బాధ్యతని పెంచేటువంటిది ఈ ఆధ్యాత్మిక చింతన. అటువంటి ఆధ్యాత్మిక చింతనని పెంచేటువంటి ఒక విశిష్టమైనటువంటిది కనుక దానికోసం మనం ఈ షష్టగ్రహ కూటమి నాడు విశిష్టంగా ఆ దైవాన్ని నవగ్రహ నవధాన్యాల పూజల్ని చేస్తుంటే తప్పకుండా మనకి ఆ గ్రహకూటమి యొక్క శాంతి అందరికీ అంది శాంతి సుఖశాంతులు అందుతాయని కనుక ఆ చిగురాకుల ఊయల నవరాగాల కోయిల గానాన్ని మనం ఈ దైవానుగ్రహ చింతనగా మార్చుకుంటూ ఈ శనివారం అమావాస్య నుంచి చైత్ర చైతన్యంలోకి వెళ్లే ముందు అందరూ కూడా ఆ అనుగ్రహ సిద్ధులు కావాలన్న ఆకాంక్షతో లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.